ఇప్పుడు ఎక్కడ చూసినా బంగారు బల్లి వివాదమే నడుస్తుంది. అసలు ఆ బంగారు బల్లి వెనక ఉన్న రహస్యం, చరిత్ర మీకు తెలుసా? ఈ రోజు తెలుసుకుందాం రండి. స్కంద పురాణం ప్రకారం సప్త ఋషులలో ఒకరైన గౌతమ మహర్షి తన తపస్సు కోసం నీళ్లను ఏర్పాటు చేయమని తన శిష్యులకు చెప్పాడు. వాళ్ళల్లో ఇద్దరు దగ్గరలో ఉన్న నదికి నీరు తీసుకురావడానికి వెళ్లారు. ఆ నీటి పాత్రలో రెండు చిన్న బల్లులు పడి ఉన్నాయి. కానీ శిష్యులకు అది కనిపించలేదు. వారు ఆ నీటిని గౌతమ మహర్షికి అందించారు. గౌతమ మహర్షి ఆ బల్లులు ఉన్న నీటిని చూసి కోపంతో, మీరు నాకు బల్లులు ఉన్న నీరు తీసుకొచ్చారు. మీరు నా పూజను అపవిత్రం చేయాలనుకున్నారు. మీరిద్దరు బల్లులుగా మారిపోండి అని ఆ శిష్యులను శపించాడు. అప్పుడు వాళ్ళు, గురుదేవా, మేము ఉద్దేశపూర్వకంగా చేయలేదు. మాకు తెలియకుండా జరిగింది. దయచేసి మమ్మల్ని క్షమించండి. శాప విమోచన మార్గం చెప్పండి అని ప్రాధేయపడ్డారు. అప్పుడు గౌతమ మహర్షి, మీరు కాంచీపురం వెళ్ళండి. అక్కడ వరదరాజ పెరుమాళ్ ఆలయం ఉంది. ఆ ఆలయంలో శ్రీ మహావిష్ణువును నిజమైన భక్తితో ఆరాధించి తపస్సు చేయండి అని సూచించాడు. అలాగే అక్కడికి ఏనుగులా మారిన ఇంద్రుడు కూడా వస్తాడు. తనతో పాటే మీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పారు. ఇప్పుడు అసలు ఇంద్రుడు గజేంద్రుడిలా ఎందుకు మారాడో చూద్దాం. పూర్వం బ్రహ్మదేవుడు ఒక యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. యజ్ఞం చేయడానికి పుష్కర్ అనే ప్రాంతాన్ని ఎంచుకున్నారు. పుష్కర్ ప్రస్తుతం రాజస్థాన్లో ఉంది. బ్రహ్మ ఆ యజ్ఞం కోసం అందరినీ ఆహ్వానించారు. ఇంద్రుడు కూడా ఆ యజ్ఞానికి వచ్చారు. కానీ ఆ యజ్ఞంకి సరస్వతీదేవి ఆలస్యం చేసింది. యజ్ఞ సమయం దాటుతోందని బ్రహ్మ గాయత్రీదేవితో ఆ యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న సరస్వతీదేవి కోపంతో ఆ యజ్ఞానికి వచ్చిన అందరికీ శాపం విధించింది. అలాగే ఇంద్రుడికి కూడా, ఇంద్ర, నువ్వు దేవతలకు రాజువి, కానీ నువ్వు కూడా ఈ అన్యాయానికి మద్దతిచ్చావు. నువ్వు ఏనుగులా మారి జంతువులా జీవిస్తావని శపించింది. అతను వెంటనే తెల్లని ఏనుగులా మారిపోయాడు. సరస్వతీదేవి పాదాల మీద పడి, దేవి, నన్ను క్షమించు, శాప విమోచనం చెప్పు అని ప్రార్థించాడు. సరస్వతీదేవి కొంచెం శాంతించి ఇంద్రునికి శాప విమోచన మార్గం చెప్పింది. ఇంద్ర, నీ శాపం నుండి విముక్తి పొందాలంటే కాంచీపురం వెళ్ళు. అక్కడ వరదరాజ పెరుమాళ్ ఆలయం ఉంది. ఈ పవిత్ర క్షేత్రంలో శ్రీ మహావిష్ణువును భక్తితో ఆరాధించి తపస్సు చేయి. నీ భక్తికి సంతోషించి శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తాడు. అప్పుడు నువ్వు మళ్ళీ నీ అసలు రూపం పొందుతావు అని సరస్వతీదేవి చెప్తుంది. చాలా రోజుల ప్రయాణం చేసిన తరువాత ఏనుగు రూపంలో ఉన్న ఇంద్రుడు కాంచీపురం చేరుకున్నాడు. అతను వరదరాజ పెరుమాళ్ ఆలయం దగ్గరలో ఉన్న వేగవతి నదీ తీరానికి వెళ్ళి తపమాచరించాడు. చాలా కాలం తపస్సు చేసిన తరువాత శ్రీ మహావిష్ణువు ఇంద్రుని భక్తి తపస్సు చూసి సంతోషించి ఒకరోజు అద్భుతమైన దివ్యకాంతితో విష్ణువు ఏనుగు రూపంలో ఉన్న ఇంద్రుని ముందు ప్రత్యక్షమయ్యారు.
ఆ కాంతిని చూసి గుడిలో బల్లి రూపంలో ఉన్న ఆ శిష్యులు కూడా అక్కడికి వచ్చి అక్కడికి జరుగుతున్న సన్నివేశం మొత్తం చూస్తున్నారు. విష్ణువు, ఇంద్ర, నేను నీ భక్తి తపస్సు చూసి చాలా సంతోషించాను. నీకు శాప విమోచనం కలిగించడానికే ఇక్కడికొచ్చాను అని అంటారు. అలాగే అక్కడ బల్లి రూపంలో ఉన్న శిష్యులను చూసి విష్ణువు, మీరిద్దరూ నిజమైన భక్తితో నన్ను ఆరాధించారు. మీరు కావాలని ఆ తప్పు చేయలేదు. కాబట్టి నేను మీకు శాప విమోచనం కలిగిస్తాను అని మహావిష్ణువు అంటారు. మీ ఆత్మకు మోక్షం లభిస్తుంది. కానీ మీ శరీరాలు ఈ ఆలయంలో శాశ్వతంగా ఉండిపోతాయి. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మీ రెండు బల్లులను చూసి తాకి పూజిస్తారు. అలా ఎవరైతే చేస్తారో వారికి పాపాలు తొలగిపోయి ఐశ్వర్యం, సంపద లభిస్తుంది. అన్ని కోరికలు నెరవేరుతాయి అనే వరాన్ని ప్రసాదిస్తాడు. మనం ఈ రోజు కూడా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో బంగారు వెండి బల్లులను ఇప్పటికీ చూడవచ్చు. ఈసారి మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు వాటిని దర్శించుకోవడం మాత్రం మర్చిపోకండి.